ఏమైనప్పటికీ కళ్యాణం నీకు కక్కు నాకు అనే మహిళా చిత్రం డైలాగుల్లో బండబూతులు మరీ తక్కువగా ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఇలా అయితే మన సినిమా ఇండస్ట్రీకి ఎంత తలవంపులు.
ప్రపంచంలో ఇంకే దేశంలోనూ బూతులు డైలాగ్స్ రూపంలో వాడరు. అది మన దేశానికి మాత్రమే ఉన్న ఘనత.
ఈ మధ్య మన నిర్మాతలకి దర్శకులకి ఏం దుర్బుద్ధులు పడుతున్నాయో, బూతులు తగ్గించేసి నీతులు పెంచేస్తున్నారు.
దీనికి మన కమిటీ నిరసన వ్యక్తం చేయాలి.
మొన్నటికి మొన్న ఆ పతివ్రత సినిమాలో మచ్చుకి ఒక్కటంటే ఒక్క బూతు కూడా లేదు. ఆ దుస్థితి చూసి నా కన్నీళ్ళు వచ్చాయంటే నమ్మండి. అంతేకాదు, గత కాలంలో చక్కగా జయమాలిని, జ్యోతిలక్ష్మి, హలం ఇలాంటి నటీమణులు మంచి బట్టలు వేసుకునేవారు. ఈ మధ్య హీరోయిన్లు ఒళ్ళంతా చీరలతో చుట్టేస్తున్నారు. దీన్ని మనం ప్రతిఘటించాలి. నభూతో నభవిష్యతి అన్నారు. బూతు లేనిదే సినిమాలకి భవిష్యత్తు లేదని సినిమా లోకానికి చాటి చెప్పాలి. తక్షణమే మనం ఈ ఉద్యమానికి నడుం కడదాం.
అవును, నడుం కడదాం.
వాసి మీ అమ్మల కడుపులు మాడా, మీకు కొంపలో ఏం పనులు లేవ?